హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చంటక్క ఇంకో వెరైటీతో మీ ముందుకు వచ్చిందనమాట. అయితే అదేంటి అంటే వంకాయ బోండా అనమాట. వంకాయ బోండా ఎలా తయారు చేయాలి, ఏంటి, వాటికి ఏమేం కావాలి చూద్దామా. వంకాయలు అంటే ఇది ఎండు కొబ్బరి కాదండి, పచ్చి కొబ్బరి ఫ్రెష్ అనమాట. వాము, పసుపు, శనగపిండి, ఉప్పు, కారం, చింతపండు గుజ్జు, నూనె, సోడా ఉప్పు, అలాగే వేరుశనగ గుండ్లు, నువ్వులు. అంటే ఇది ఎందుకు వేసాను అంటే నేను ముందే ఇది వేయించి పెట్టుకున్నాను అనమాట. ఈ రెండు కూడా ఈ బాగా వేయించినాక దానిలో వేస్తే దోరగా వేగిపోతాయి. ఇది మనం పొడి చేసుకుందాం ఇప్పుడు. ముందు ధనియాల పొడి, జీరా పొడి. ఇప్పుడు ఇది మనం ఇది వేసేసుకున్నాం, వేరుశనగ గుండ్లను నువ్వులు అనమాట వేసేసుకున్నాము. పొడి పొడి అయిపోయింది, అంటే బాగా మెత్తగా కాదు. దీనిలో కొంచెం కారం, అంటే మనం ఎంత తినగలమో అంత, కొంచెం శనగపిండే కాబట్టి కొంచెం కారం పట్టుద్ది, మన రుచికి తగ్గట్టండి ఏదైనా కూడా. అంతకంటే నేను ఎక్కువ వేసుకోలేను ఉప్పు అయితే మాత్రం. కొంచెం చింతపండు గుజ్జు ఒక స్పూన్ వేసుకోండి, అంటే మన కాయలను బట్టి ఏదైనా కూడా, అంతకంటే ఎక్కువ వద్దు, మరీ పుల్లగా ఉంటుంది అన్నమాట. కొంచెం కొబ్బరి, ఇది రెండు స్పూన్లు వేసుకోవచ్చు, ఏం కాదు. మళ్ళీ దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇది స్టఫింగ్ కోసం అండి, అంటే వంకాయలు లోన పెట్టుకుంటానికి అనమాట. ఇందులో కొంచెం ధనియాల పొడి, అయ్యో ఎంత వద్దు, చాలా పడిపోయింది, ఇది చాలు. జీరా పొడి. ఇది మొత్తం బాగా కలిపేలాగా, అంటే కలిసేలాగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఇది మనం పక్కన పెట్టేసుకొని వంకాయల పని చూద్దాం. ఇదిగోండి, మనం నాలుగు పచ్చాలు చేసుకోవాలి. ఈ చివరికల్లా కట్ చేసుకోవద్దు, నా చాకు బాగా పొదును మీద ఉండటం వల్ల చివరికల్లా వెళ్ళిపోయింది. దీన్ని ఇప్పుడు కొంచెం మనం వేయించుకుందాం. ఇక వేగిపోయిందండి. స్టవ్ ఆపేసుకొని మనం ఒక్కొక్కటి తీసేసుకోవటమే. అంటే మళ్ళీ శనగపిండిలో ముంచేస్తాం కాబట్టి ఇంకెంతకంటే ఏగక్కర్లా. ఇదిగోండి, ఇది వేయించి పెట్టుకున్నాం కదా, మనకి ఆరే లోపల మనం కొంచెం శనగపిండి ఈ లోపల కలిపేసుకుందాము. ఉండలు ఉన్నాయో ముందే చూసుకోండి. అయితే ఇది సోడా ఉప్పు అనమాట, చిటికెడు చాలు, ఎందుకంటే ఎక్కువైనా కొందుకు నూనె పీలుస్తుంది, మళ్ళీ ఇది విడిలిపోతాయి అన్నమాట. వాము కూడా మీ ఇష్టం, అసలు కొంతమంది ఇలా నలిపేసుకుంటారు, నేనైతే ఇలాగే వేసేసుకుంటున్నాను, మీ ఇష్టం. కొంచెం ఎక్కువ ఉంటే కూడా మంచిదే మన ఆరోగ్యానికి. ఇదిగోండి, ఈ శనగపిండికి సరిపోను ఉప్పు, కావాలంటే మళ్ళీ వేసుకుందాం. శనగపిండి కూరికిన ఉప్పు ఎక్కువైపోద్ది. కొంచెం కలర్ కోసం కారం.
బజ్జీల పిండి ఎలా కలుపుతాము అలాగే. ఇదిగోండి, ఇందాక మనం స్టఫ్ కోసం పెట్టుకున్నాం కదా వేరుశనగ గుండ్లు ఇవన్నీ, చింతపండు ఇవన్నీ కూడా, అది ఇలా పెట్టేసుకొని లోన ఇదిగో ఇప్పుడు ఈ కలుపుకున్న పిండిలో అలా ఒక్కొక్కటి ముంచి, ఇదిగో ముందే పెట్టుకున్నాం కాబట్టి నూనె కాగిపోయింది. Thanks లత, నా బదులు నువ్వు వేసి పెడుతున్నందుకు. వేగిపోయింది, వేగి వేగిపోయింది. యాసంకాలం సాయంత్రం అయితే వర్షం పడుతుంది. ఆ వర్షంలో ఇది తింటే ఉంటుంది నా సామిరంగా.
ఏంటి రామలక్ష్మి అలా తినేస్తుంది? మనకు పెట్టను కూడా ఆ, పెట్టను కూడా పెట్టట్లేదు పొద్దున్నుంచి.
చాలా మంచి వాసన కూడా వస్తుంది. ఎప్పుడు చూడు వంటలు ఏదో ఒకటి చేసుకోవటం, తింటాం.
ఆ, మాకు పెట్టేది లేదా? మీరేనా తింటాము? ఆ?
తీసుకో.
బాయ్.
ఎక్కడికి భయం?
చూసావా? బా, ఏం వాసన ఉంది కదా.
వాసన అయితే బాగుంది, తినటానికి పనికి వస్తలేదు, ఒకసారి చెక్ చేయి.
మ్మ్.
తింటానికి పనికి వస్తుందో లేదో అన్న.
చూడు ఎలా ఉంది టేస్ట్,
ఆ,
ఇప్పుడు నేను వీళ్ళ మీద యుద్ధానికి వెళ్ళాలి.
ఎలా ఉంది?
సూపర్.
సూపరా?
మ్మ్.
ఎందుకు మిగిలితే లేవా? ఎందుకు అయ్యి బాబాయ్ ఒకటన్నా అవునా?
మీలో సమస్య లేదు. మ్మ్.
ఉమ్.
మీరు తిని చూడండి, సూపర్.
సరే, యుద్ధం అయినా కానీ కానీ ఏ మాటగా మాట చెప్పుకోవాలి.
ఒక్కటే కూర్చొని ప్లేట్ మొత్తం తింటుంది. భలే ఉంది.
చాలా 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 బాగుంది, చాలా బాగుంది. ఇది రెసిపీ ఎలాగనేది మేము మాత్రం ఖచ్చితంగా చూసి మేము కూడా నేర్చుకుని మేము కూడా చేస్తాం. okay, సూపర్గా ఉంది,
Okay, thank you.
మ్మ్.
చాలా స్మూత్గా ఉంది,
పైన కరకరలాడుతుంది, లోన మెత్తగా
మ్మ్.
అసలు నిజంగా
బాగుంది.
చాలా బాగుంది.
సూపర్ ఉంది, నిజంగా చాలా బాగుంది.
Cheers. Cheers.
నేను కంపల్సరీ చేస్తాను ఈసారి.
Okay okay, thank you. అయితే ఈ వీడియో నచ్చితే కనుక
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి.
Okay, bye bye.